Hello everyone, welcome back to V R R Tutorials. ఈ వీడియోలో మనం హిందీ నేర్చుకోవాలనుకుంటున్న తెలుగువారికి చాలా చక్కగా ఉపయోగపడే ఒక ప్రశ్నవాచక పదాన్ని నేర్చుకోబోతున్నాం. ప్రశ్నవాచక పదం అంటే మీరు ఏదో భయపడద్దు. చూడండి, మనం తెలుగులో ఏమిటి, ఎందుకు, ఎలా, ఎప్పుడు ఇలా మనం ప్రశ్నించడానికి ఈ పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, వీటినే మనం హిందీలో ప్రశ్నవాచక పదాలు అంటాం. వీటిలో ఒక్కటి ఈ చిన్న వీడియోలో నేర్చుకోబోతున్నాం, అదే ఏమిటి అని అడగడం. ఓకే, ఈ ఏమిటి అని అడగడానికి హిందీలో kya అంటారనమాట. అర్థమైందా? kya, kya అంటే ఏమిటి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక ఆబ్జెక్ట్ చూపిస్తున్నాను మీకు. ఓకే, నేను మిమ్మల్ని అడుగుతాను, యహ్, యహ్ అంటే ఇది, kya హై, kya, kya అంటే ఏమిటి, kya హై, యహ్ kya హై అని అడుగుతాను. అంటే అర్థం ఏంటి? యహ్ అంటే ఇది, kya అంటే ఏమిటి, kya హై ఏమై ఉన్నది అని అడుగుతాను. ఎందుకంటే ఇది గెస్ చేయడం చాలా కష్టం. ఓకే, ఈ ఆబ్జెక్ట్ ఫోల్డ్ అయి ఉన్నప్పుడు దీన్ని గెస్ చేయడం చాలా కష్టం. ఓకే, సో వన్స్ నేను మీరు చెప్పలేనప్పుడు నేను దీన్ని ఓపెన్ చేశాను అనుకోండి. ఓకే, ఇదో కీబోర్డ్. ఓకే, యహ్ కీబోర్డ్ హై. ఓకే, యహ్ kya హై అని అడిగాను నేను. మీరు గెస్ చేశారనుకోండి, ఏం చెప్తారు? యహ్ కీబోర్డ్ హై, యహ్ కీబోర్డ్ హై. ఓకే, నేను అడుగుతాను యహ్ kya హై, యహ్, యహ్ అంటే ఇది, kya హై అంటే ఏమిటి, యహ్ kya హై అని అడుగుతాను నేను. అప్పుడు మీరు ఏం చెప్తారు? యహ్ మొబైల్ హై, యహ్ మొబైల్ హై. అర్థమైందా? ఇలా చెప్తారనమాట. అలాగే నెక్స్ట్, యహ్ kya హై, యహ్ kya హై, యహ్ spoken Hindi book high, spoken Hindi కి కితాబ్ హై, యహ్ spoken Hindi కి కితాబ్ హై, ఇలా మీరు చెప్తారనమాట. అర్థమైందా? సో ఎవరినైనా కూడా ఇదేంటి, అదేంటి, అదేంటి అన్నప్పుడు, ఒకవేళ ఇప్పుడు నాకు ఈ ఫోన్ దూరంగా ఉందనుకుందాం, దూరంగా ఉన్నప్పుడు అదేంటి అని అడగాలనుకోండి, వహ్ అని ఉపయోగిస్తాను. వహ్ kya హై, వహ్ kya హై అంటే అదేంటి అని అర్థం. యహ్ kya హై దగ్గరగా ఉన్నప్పుడు ఇదేంటి, వహ్ kya హై అదేంటి. సో ఇలా మనం ఏదైనా కూడా ఇదేంటి అదేంటి అని అడిగేటప్పుడు యహ్ kya హై, వహ్ kya హై, అంతే, చాలా సింపుల్ అనమాట. kya అంటే ఏమిటి అని తెలుసుకున్నాం. ఓకే, అలాగే ఎవరైనా ఒక పర్సన్ ఉన్నాడు అనుకుందాం. ఎవరైనా ఒక పర్సన్ ఉన్నాడు, ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నాడు, ఇతను ఒక సంథింగ్ ఎవరో ఒక ఫ్లాష్ మ్యాన్ అంటే మా స్టూడెంట్స్ ఎవరో ఒక అబ్బాయి చెప్పాడు. ఓకే, ఇతను ఫ్లాష్ మ్యాన్ అంటారు, నేను ఐరన్ మ్యాన్ అని పిలుస్తున్నాను, ఐరన్ మ్యాన్ కాదు అతను ఫ్లాష్ మ్యాన్ అని చెప్పాడు అనమాట ఒక student. Okay, so flash man అంటే మా అబ్బాయి ఆడుకునే బొమ్మ కాబట్టి నాకు దీని పేరు ఏంటో తెలియదు, సరిగ్గా సరిగా తెలియదు. So flash man. Okay, so నేను అడుగుతాను మిమ్మల్ని, kya యహ్ ఫ్లాష్ మ్యాన్ హై అని అడిగితే మీరేమంటారు? హా, అవును, యహ్ ఫ్లాష్ మ్యాన్ హై. ఓకే, ఇలా అడగొచ్చు అనమాట. అంటే kya యహ్ ఫ్లాష్ మ్యాన్ హై, ఇతడు ఫ్లాష్ మ్యానా? kya యహ్ ఇతడు, kya అంటే ఏమిటి? యహ్ ఇతడు, ఫ్లాష్ మ్యాన్ హై ఫ్లాష్ మ్యానా అని నేను అడిగినప్పుడు మీరేమంటారు? ఇతను ఫ్లాష్ మ్యాన్. ఇక్కడ సంథింగ్ ఏదో ఫ్లాష్కి సంబంధించిన ఒక సింబల్ కూడా ఉంది. ఓకే, యహ్ ఫ్లాష్ మ్యాన్ హై అని చెప్తారు మీరు. అంటే నేను ఏమడిగాను? ఇతను ఫ్లాష్ మ్యానా అని అడిగాను అనమాట. మీరేమన్నారు? హా అవును, హా అంటే అవును అని. యహ్ ఫ్లాష్ మ్యాన్ హై అని చెప్తారు. ఒకవేళ కాదనుకోండి, ఇతను ఫ్లాష్ మ్యాన్ కాదనుకోండి, ఎలా చెప్తారు? నహీ కాదు, లేదు. యహ్ ఫ్లాష్ మ్యాన్ నహీ హై, ఇతడు ఫ్లాష్ మ్యాన్ కాదు. kya యహ్ ఫ్లాష్ మ్యాన్ హై? హా యహ్ ఫ్లాష్ మ్యాన్ హై, అవును ఇతను ఫ్లాష్ మ్యాన్. లేకపోతే లేదు అని చెప్పాలనుకోండి, నహీ యహ్ ఫ్లాష్ మ్యాన్ నహీ హై, యహ్ ఫ్లాష్ మ్యాన్ నహీ హై. kya యహ్ స్పైడర్ మ్యాన్ హై? kya అంటే ఏమిటి? యహ్ ఇతడు, స్పైడర్ మ్యాన్ హై స్పైడర్ మ్యానా? చూసారా, kya అనే వర్డ్ని, క్వశ్చన్ వర్డ్ని సెంటెన్స్కి ముందు ప్లేస్ చేసినట్టయితే అది క్వశ్చన్ అవుతుందన్నమాట హిందీలో. ఏదైనా ఒక సెంటెన్స్ని హిందీలో క్వశ్చన్ చేయాలనుకున్నప్పుడు మనం kya అనే పదాన్ని ఉపయోగిస్తాం. ఓకే, సపోజ్ చూడండి, యహ్ ఫ్లాష్ మ్యాన్ హై అంటే చెప్తాను నేను, అంటే ఇతను ఫ్లాష్ మ్యాన్. అది మీరు క్వశ్చన్ చేయాలనుకుంటే ఏం ఎలా ఎలా చేస్తారు? kya యహ్ ఫ్లాష్ మ్యాన్ హై అని చెప్తారనమాట. అదే చూడండి, యాక్చువల్గా నేను ఇది కీబోర్డ్ అని చెప్పాను మీకు. ఓకే, యహ kya హై అని అడిగాను, మీరు చెప్పలేకపోయారు అనుకుందాం. చెప్పలేకపోయినప్పుడు నేను ఓపెన్ చేసి చూపించగానే అప్పుడు మీరు ఆశ్చర్యంగా kya యహ కీబోర్డ్ హై, ఓకే kya యహ కీబోర్డ్ హై, ఏంటిది కీబోర్డా? ఓకేనా, అలా అలా చెప్తారనమాట. ఓకేనా, యహ kya హై అని అడిగాను, యహ kya హై అని అడిగాను మిమ్మల్ని, ఇది ఏంటి అని అడిగాను. ఓకే, అప్పుడు మీరు ఇదేంటో చెప్పలేకపోయారు అనుకుందాం. అప్పుడు నేను దీన్ని పెన్ అని చెప్తాను, పెన్ అని చెప్పాను. ఓకే, ఇది ఒక డిజిటల్ పెన్ అని చెప్పాను. kya వహ్ పెన్ హై, kya వహ్ పెన్ హై, అది పెన్నా, అది పెన్నా. ఇలా మనం ఏదైనా కూడా అడగచ్చు అనమాట. ఓకే, సో ఇలా క్యాని ఈ రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. ఎలా ఉపయోగించవచ్చు అనేది కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ మనం చూడబోతున్నాం. ఓకే, ఇవి ఈ question words అన్నీ కూడా నేను మన బుక్లో నుండి, అంటే spoken Hindi బుక్లో నుండి తీసుకుంటున్నాను. చూడండి, kya అనే ప్రశ్నవాచక పదం గురించి కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. kya kya ఆప్ వకీల్ హై అంటే తమరు వకీలా, మీరు లాయరా అని అడగడానికి kya ఆప్ వకీల్ హై అని చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ అలానే మీ పేరేంటి, మీ పేరేంటి అని అడగడానికి ఆప్కా నామ్ kya హై. ఓకే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఆప్కా నామ్ kya హై, ఆప్ అంటే తమరు, కా అంటే యొక్క, ఆప్కా తమరి యొక్క, నామ్ పేరు, kya హై ఏమిటి, ఆప్కా నామ్ kya హై తమరి పేరు ఏమిటి అని అడగచ్చు. ఆప్కా నామ్ తమరి యొక్క పేరు, kya హై ఏమిటి, ఆప్కా నామ్ kya హై తమరి పేరు ఏంటి. ఓకే, అదే మనకు చనువున్న మనిషి అనుకోండి, నీ పేరేంటి అని అడగాలనుకోండి, తుమ్హారా నామ్ kya హై అని అడగచ్చు. తుమ్హారా నామ్ kya హై అంటే నీ పేరేంటి. ఓకే, వాళ్ళు జవాబిస్తారు ఇలా, మేరా నామ్ కృష్ణ హై, నా పేరు కృష్ణ. ఓకేనా, ఆప్కా నామ్ kya హై అంటే మేరా నామ్ అని చెప్తారనమాట. ఓకేనా? ఒక లేడీ అనుకోండి, మేరా నామ్ సీత హై, మేరా నామ్ గీత హై ఇలా చెప్తారనమాట. అర్థమైందా? సో ఇలా మనం ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడానికి, ఏమిటి అని క్వశ్చన్ చేయడానికి kya kya ఉపయోగిస్తాం. ఓకే, తర్వాత చూడండి ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం ఇక్కడ. ఆప్కా నామ్ kya హై అన్నాం. అలాగే నెక్స్ట్ వహ్ kya హై, వహ్ kya హై. వహ్ kya హై అంటే అర్థం ఏంటంటే అది ఏమిటి. ఏమడుగుతున్నాం మనం ఇక్కడ? అది ఏమిటి. వహ్ అంటే అది, వహ్ అంటే అది, kya హై ఏమిటి, ఏమిటై ఉన్నది. హై అంటే ఉన్నది అని అర్థం వస్తుంది. అది ఏమిటై ఉన్నది, what is that అని అడుగుతాం ఇంగ్లీష్లో మనం, what is that. Okay, so వహ్ kya హై అంటే అది ఏమిటి అని అర్థం అనమాట. ఇంతవరకు మీకు అర్థమైంది. నెక్స్ట్, ఒకవేళ మీరు ఎదుటి వాళ్ళని మీ మీ వయసు ఎంత అని అడగాలనుకోండి, ఆప్కి, ఇక్కడ తెలుగులో కూడా ఇచ్చాను చూడండి, మన బుక్లో కూడా, మన Spoken Hindi బుక్లో కూడా తెలుగు వాళ్ళకి ఉపయోగపడే విధంగా, ఓకే, ప్రతి పదాన్ని కూడా హిందీలో ఉంటుంది, అలాగే దాని క్రింద తెలుగులో కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఎలా పలకాలి. ఇప్పుడు ఉమ్ర్ అని ఉందనుకోండి, ఆ ఉమ్ర్ అనేది చదవడం చాలామందికి ఆ రా రా ఒత్తు, ఓకే, ఆ రా ఒత్తు హిందీలో రెండు మూడు రకాలుగా ఇస్తూ ఉంటారు. సూర్య అన్నప్పుడు ఒకలాగా, ఉమ్ర్ అన్నప్పుడు ఒకలాగా, చక్ర అన్నప్పుడు ఒకలాగా, ఇలా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఉంటుందన్నమాట రా అనేది. సో ఇలా ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకి చదవడం ఇబ్బంది అవుతుంది, హిందీలోనే ఇస్తాయి. కాబట్టి మేము ఏం చేస్తామంటే చూడండి, మన బుక్లో కంప్లీట్గా ఈ హిందీ వర్డ్ని తెలుగులో చక్కగా చదివే చదివే విధంగా ఉమ్ర్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో తెలుగు వాళ్ళందరికీ చాలా ఈజీ అవుతుంది. ఆప్కి ఉమ్ర్ kya హై అంటే మీ వయసు ఎంత, మీ వయసు ఎంత. ఉమ్ర్ అంటే ఏంటి? వయస్సు. అర్థమైందా? మీ వయసు ఎంత. ఆప్కి ఉమ్ర్ kya హై, మీ వయసు ఎంత. అలాగే చూడండి నెక్స్ట్, సమయ్ kya హై, సమయ్ kya హై. మీరు ఎవరినైనా టైం ఎంత అని అడగాలనుకోండి, టైం ఎంత అని అడగాలనుకున్నప్పుడు సమయ్ kya హై, సమయ్ kya హై అని అడగచ్చు అనమాట. సార్ ఇక్కడ ఎంత అని అడుగుతున్నాం కదా, మరి సమయ్ కిత్నా హై అని అడగాలేమో. కిత్నా అంటే హిందీలో ఎంత, మరి సమయ్ కిత్నా అని అడగాలి కదా, అంటే లేదన్నమాట. చూడండి మీరు ఇంగ్లీష్లో అబ్జర్వ్ చేసినట్టయితే what time is it అంటాం. ఏమంటాం? What time is it అంటే టైం ఏం టైం ఏంటి అని కదా, మరి what అంటే ఏంటి, ఏమిటి అని అర్థం కదా. మరి ఇక్కడ ఎంత అని అడగడానికి ఏమిటి అని ఉపయోగిస్తున్నాం ఏంటి అంటే అది ఒక లాంగ్వేజ్ని బట్టి ఉంటుందన్నమాట. అంతే తప్పిస్తే అన్ని అన్ని భాషల్లోనూ కూడా టైం ఎంత అని అడగాలని లేదా వయసు ఎంత అని అడగాలని కాదనమాట. ఇంతకు ముందు సెంటెన్స్లో ఏమని ఏమని చెప్పుకున్నాం? ఆప్కి ఉమ్ర్ kya హై అన్నాం. ఓకే, ఆప్కి ఉమ్ర్ kya హై అన్నాం. అక్కడ కిత్నీ హై అని కూడా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆప్కి ఉమ్ర్ కిత్నీ హై ఇలా కూడా చెప్పొచ్చు. అలాగే సమయ్ kya హై అని అడుగుతూ ఉంటారు అనమాట. ఓకే, లేదా కిత్నే బజే హై, కిత్నే బజే హై ఇలా కూడా చెప్తూ ఉంటారు. సమయ్ kya హై లేదా కిత్నే బజే హై ఇలా కూడా చెప్తూ ఉంటారు అనమాట. అర్థమైందా?
ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. ఇంకా మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చూద్దాం. ఇప్పుడు kya అనే దానిపైన మీకు చాలా క్లారిటీ వచ్చేసేయాలి. ఓకే, చూడండి నెక్స్ట్ kya హో రహా హై. kya హో రహా హై, kya అంటే ఏమిటి, హోనా అంటే అవ్వడం, ఏదైనా జరగడం అనమాట. kya హో రహా హై అంటే ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని అడగడానికి kya హో రహా హై అని చెప్పొచ్చు. ఆప్కో kya చాహియే, ఆప్కో తమరికి, తమరికి, ఆప్కో అంటే ఏంటి తమరికి, kya చాహియే ఏమి కావాలి. అర్థమైందా? సో ఇలా ఆప్కో kya చాహియే అంటే తమరికి ఏం కావాలి. ఇలా మనం క్యాని ఇన్ని రకాలుగా ఒకే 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 అర్థం వస్తుంది, ఏమిటి అనే అర్థం వస్తుంది. అయితే ఇక్కడ నేను క్యాని ఉపయోగించే రెండు విధాలు విధాలు చెప్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా క్యాని ఒక సెంటెన్స్ ఉంటే కనుక ఆ సెంటెన్స్కి ముందు కానీ లేదా తరువాత కానీ ప్లేస్ చేస్తాము. ఇలా ప్లేస్ చేసినప్పుడు ఇదేమవుతుంది అంటే ఎస్ are no question అవుతుంది అనమాట. Okay, yes or no question అవుతుంది. ఎప్పుడు ఒక క్యాని సెంటెన్స్ ముందు కానీ సెంటెన్స్ తర్వాత కానీ ప్లేస్ చేసినప్పుడు, సెంటెన్స్ మధ్యలో ఉంటుంది. ఓకే, సెంటెన్స్ ముందు కానీ తర్వాత కానీ ప్లేస్ చేసినప్పుడు అది ఎస్ are no question అవుతుంది అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఒక వ్యక్తి ఇప్పుడు సపోజ్ నేనే ఎక్కడో ఒక ఒక కోర్టు దగ్గర బయట నిలబడి ఉన్నాను, కోర్టు దగ్గర బయట నిలబడి ఉన్నాను. ఆ రోజు నేను వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకు వెళ్ళాను, కోర్టుకి ఏదో పని మీద వెళ్ళాను. Okay, white and white dress వేసుకు వెళ్ళాను, white pant white shirt. Okay, so అక్కడ ఒక పర్సన్ వెళుతూ వెళుతూ సార్ మీరు లాయరా అండి అని అడిగాడు నన్ను. ఓకేనా, సార్ మీరు లాయరా అండి, ఎందుకంటే నేను వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకున్నాను, డ్రెస్ వేసుకున్నాను కాబట్టి అతను నన్ను లాయర్ అని అనుకున్నాడు అనమాట. సో అతను మీరు లాయరా అని అడగాలనుకున్నప్పుడు ఎలా అడుగుతాడు, ఏమని అడుగుతాడు? kya ఆప్, ఆప్ అంటే తమరు, ఓకే, వకీల్ హై, వకీల్ హై అని అడుగుతాడు అనమాట. kya ఆప్ వకీల్ హై అని అడుగుతాడు. దీని అర్థం ఏంటి? మీరు వకీలా అని అర్థం అన్నమాట. చూసారా, ఇక్కడ మనం ఇక్కడ చెప్పుకున్నట్టుగా ఈ సినారియోలో చెప్పుకున్నట్టుగా kya అనేది ఎక్కడొచ్చింది? సెంటెన్స్ మొత్తానికి ముందొచ్చింది. అదే ఇదే క్యాని మీరు ఎండింగ్లో కూడా ప్లేస్ చేయొచ్చు, అంటే ఈ హై తర్వాత కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఆప్ వకీల్ హై kya, అర్థమైందా? ఆప్ వకీల్ హై kya అన్నారనుకోండి, తమరు వకీలా అనే అర్థం వస్తుందన్నమాట. అర్థమైందా? చూడండి, నన్ను ఒక పర్సన్ వచ్చి అడుగుతున్నాడు ఏమని, kya ఆప్ వకీల్ హై, అర్థమైందా మీకు, మీరు వకీలా అని అడిగాడు. అదే చూడండి, అదే సెంటెన్స్ని ఈ క్యాన్ తీసుకువెళ్ళి చివరి ప్లేస్ చేసి కూడా మనం అడగొచ్చు. ఎలా అంటే ఆప్ వకీల్ హై kya, ఆప్ వకీల్ హై kya, ఇలా అడగొచ్చు అనమాట. ఇలా సెంటెన్స్ ముందు కానీ వెనుక కానీ మనం క్యాని ప్లేస్ చేసినట్టయితే దీన్ని ఏమంటాం మనం? ఎస్ are no question అంటాం. అంటే ఎస్ are no question అంటే ఇంగ్లీష్లో చూడండి ఎస్ అనో నో అని చెప్తాం. Are you lawyer అని ఎవరిని అడిగారు అనుకోండి, are you lawyer అని అడిగారు అనుకోండి, అప్పుడు మనం ఏం చెప్తాం? Yes I'm a lawyer.
ఎస్ అంటే చాలు, I am అవసరం లేదనమాట. I'm a lawyer, I am ఇలా చెప్పనవసరం లేదు, జస్ట్ ఎస్ అంటే సరిపోతుంది. అర్థమైందా? సో హిందీలో దీనికి ఆన్సర్గా అంటే ఇదే సెంటెన్స్కి ఆన్సర్గా మనం ఏమి ఇవ్వబోతున్నామంటే చూడండి, హా. నేను లాయర్ని అనుకోండి ఒకవేళ, హా అంటాను. హా అంటే అవును అని. లేదు నేను లాయర్ని కాదండి, అప్పుడు ఏం చెప్తాను? నహి. ఏమంటాను? నహి అంటాను అనమాట. నహి అంటే కాదు. అర్థమైందా? సింపుల్గా ఎక్కువ మళ్ళీ నేను ఇవ్వాల్సిన అవసరం. హా kya ఆప్ వకీల్ హై అని అతను అడిగినప్పుడు నేను ఆన్సర్గా హా అంటాను. అదే అతను మీ లాయర్ అని అడిగినప్పుడు నహి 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 my Vakeel నహీ who అలా పూర్తిగా ఇవ్వచ్చు. హా my Vakeel who అలా పూర్తిగా ఇవ్వచ్చు. లేదనుకుంటే హా అని నహి అని కట్ చేస్తే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ చూడండి. మరి ఈ క్యాని సెంటెన్స్ ముందు కానీ వెనుక కానీ కాకుండా మధ్యలో ప్లేస్ చేస్తే ఎలాంటి అర్థం వస్తుంది అని మీరు అడిగినట్టయితే చూడండి, ఇంతకుముందు నేను చాలా క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగాను యాక్చువల్లీ. యహ్ kya హై, ఈ kya అనేది ఎక్కడొచ్చింది ఇప్పుడు? యహ్కి హైకి మధ్యలో వచ్చింది. యహ్ kya హై అన్నప్పుడు యహ్కి హైకి మధ్యలో kya వచ్చింది కదా. ఇలా kya అనేది మధ్యలో వచ్చినట్టయితే అక్కడ సంథింగ్ మనం ఏదైనా కూడా ఎస్ అనో నో అనే కాకుండా ఏదైనా ఒక స్పెసిఫిక్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అర్థమైందా? ఇప్పుడు మీరు నన్ను అడిగారు యహ్ kya హై అని అడిగారు. అడిగినప్పుడు నేనేం చెప్తాను? యహ్ కీబోర్డ్ హై, యహ్ కీబోర్డ్ హై, ఇది కీబోర్డ్ అని చెప్తాను. అర్థమైందా? సో ఇలా అనమాట. ఓకే, యహ్ kya హై అని మీరు అడిగారు. యహ్ kya హై అని అడిగితే నేను చెప్తాను యహ్ కలం హై, యహ్ పెన్ హై, ఇది పెన్. ఓకేనా? యహ్ kya యహ్ kya హై, యహ్ ఇస్కా క్యాప్ హై. ఓకే, యహ్ ఇస్కా క్యాప్ హై. సో ఇలా మనం చెప్పవచ్చు అనమాట. అర్థమైందా? అంటే కంపల్సరీ యహ్ kya హై, kya అనేది మధ్యలో వచ్చినట్టయితే కంపల్సరీ అక్కడ ఏదైనా ఒక స్పెసిఫిక్ ఆన్సర్ ఉంటుంది, ఆన్సర్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. యహ్ కలం హై, యహ్ క్యాప్ హై, యహ్ కీబోర్డ్ హై, ఇలా చెప్తాం అనమాట. అదే క్యాని సెంటెన్స్ ముందు కానీ సెంటెన్స్ తర్వాత కానీ ప్లేస్ చేస్తే హాని నహి అని చెప్తే సరిపోతుంది. అర్థమైందా? అంతే, చాలా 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 సింపుల్ అనమాట. ఓకే, అదే మీరు చెప్తారు ఏంటంటే దీనిలో ఏముంది అని అడుగుతారు నన్ను. Is May kya high, is కితాబ్ మే, ఈ పుస్తకములో kya హై ఏముంది అని అడుగుతారు. అడిగినప్పుడు ఇస్ కితాబ్ మే హిందీ సీక్నే కి బహుత్ సారే విషయ్ హై. అర్థమైందా? ఈ ఈ బుక్లో హిందీ నేర్చుకోవడానికి ఆ చాలా విషయాలున్నాయి. ఈ విధంగా మీ పేరేంటి, ఇదేంటి, అదేంటి, టైం ఎంత, మీ వయసు ఎంత, ఓకే, అలాగే దీనిలో ఏముంది, దానిలో ఏముంది. ఓకే, మీరు ఏం చేస్తారు? ఆప్ kya కర్తే హై, మీరు ఏం చేస్తారు. ఆప్ kya కర్ రహే హై, మీరు ఏం చేస్తూ ఉన్నారు. ఆప్ kya కర్తే థే, మీరు ఏం చేసేవారు. ఆప్ కల్ ఈ సమయ పర్ kya కర్ రహే థే, మీరు నిన్న ఈ టైంకి ఏం చేస్తూ ఉన్నారు. ఆప్ kya కరేంగే, మీరు ఏం చేస్తారు. మై kya కరూ, నేను ఏం చేయను. ఓకే, హమ్ kya కరేం, మనం ఏం చేద్దాం. అర్థమైందా? ఓకే, తుమ్నే kya కియా, నువ్వేం చేసావు. తుమ్నే kya కియా హై, నువ్వేం చేసి ఉన్నావు. తుమ్నే kya కియా థా, నువ్వేం చేసావు. ఓకే, ఉస్నే kya కియా హోగా, అతను ఏం చేసి ఉండొచ్చు. అర్థమైందా? వా kya కర్ రహా హోగా, అతను ఏం చేస్తూ ఉండొచ్చు. వా kya కర్తా హోగా, అతను ఏం చేస్తుండొచ్చు. అర్థమైందా? kya కర్నా చాహియే, ఏం చెయ్యాలి. kya కర్నా హై, ఏం చెయ్యాలి. kya కర్నా పడా, ఏం చేయాల్సి వచ్చింది. kya కర్నా పడతా పడతా హై, ఏం చేయాల్సి వస్తుంది. kya కర్ సక్తే హో, నువ్వేం చేయగలవు. ఓకే, kya కర్ సకా, ఏం చేయగలిగావు. kya కర్ సకా, ఏం చేయగలిగావు. ఖానా ఖాయే బినా kya కర్ రహే హో, భోజనం చేయకుండా ఏం చేస్తున్నావు. భోజనం చేయకుండా ఏం చేస్తున్నావు. ఓకే, ఇలా మీ ఇష్టం, మీరు ఎన్ని సెంటెన్సెస్ అయినా కూడా, ఎన్ని క్వశ్చన్స్ అయినా కూడా మీరు క్యాతో వెయ్యొచ్చు. ఇవన్నీ మనకి తెలిస్తే మనం హిందీ మాట్లాడగలుగుతాం. అర్థమైందా? ఇలాంటి ఎన్నో విషయాలు ఇలాంటి ఎన్నో విషయాలు ఇప్పుడు మనం చెప్పుకున్న చాలా తక్కువ. ఓకే, ఇలాంటి ఎన్నో విషయాలు మీకు ఈ Spoken Hindi బుక్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఈ బుక్ మీరు ఆర్డర్ ఇచ్చి మీ ఓన్గా మీరు లెసన్ బై లెసన్ వెళుతూ చక్కగా మీ అంతటా మీరుగా హిందీ నేర్చుకోవచ్చు. హిందీ చదవడం రాని వారికి కూడా నేను ఇంతకుముందు చూపించినట్టుగా ప్రతి వర్డ్ కూడా హిందీలో హిందీ వర్డ్ని తెలుగులో ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఓకే, ఉసే నాకు సరి కనిపించట్లేదు. Okay, one second. ఉసే పైసా చాహియే థా. ఓకే, అతనికి డబ్బు కావాల్సి ఉండే. అర్థమైందా? చూడండి, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. kya తుమ్హే తోడి ఔర్ సబ్జీ చాహియే, kya తుమ్హే తోడి ఔర్ సబ్జీ చాహియే, నీకు మరికొంత కూర కావాలా? చూసారా, ఇక్కడ హిందీలో ఉంది, తెలుగులో ఉంది, అలాగే తెలుగు అర్థం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా ప్రతి వర్డ్కి కూడా తెలుగులో చాలా చక్కగా మీనింగ్స్ ఉంటాయి ఇక్కడ. అలాగే తెలుగులో ఎలా ప్రొనౌన్స్ చేయాలో ఉంటుంది. అలాగే లాస్ట్ సెవెంటీ పేజెస్లో కంప్లీట్గా మనం ప్రతిరోజు మాట్లాడే కూరగాయల పేర్లు, ఆకుకూరల పేర్లు, పక్షుల పేర్లు, జంతువుల పేర్లు, మనం చేసే పనులు, యాడ్జెక్టివ్స్, యాడ్వర్బ్స్, ఓకే, మన బాడీ పార్ట్స్, శరీర భాగాలు, ఓకే, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం చాలా చక్కగా నేర్చుకోవడానికి బుక్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని అంశాలు కలిగిన పుస్తకం ఇప్పటి వరకు తెలుగులో తెలుగు వాళ్ళ కోసం హిందీ నేర్చుకోవడానికి రాలేదు. ఎందుకంటే లాస్ట్ సెవెన్ ఇయర్స్గా మేము హిందీ టీచ్ చేస్తూ తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేస్తూ డెవలప్ చేసిన బుక్ ఇది. So it is the best book present. ఇప్పుడు తెలుగు తెలుగు వాళ్ళకి హిందీ నేర్చుకోవడానికి అందుబాటులో ఉన్న పుస్తకాల్లో it is the best book అనమాట. కాబట్టి ఆ బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. మన బుక్స్ మేము డైరెక్ట్గా మీ ఇంటికి పోస్ట్ ద్వారా పంపించగలుగుతాం. ఇది విశాఖపట్నం నుంచి రావాలి. మీరు వైజాగ్లో అయితే డైరెక్ట్గా మా దగ్గర బుక్స్ అవైలబుల్గా ఉంటే మీరు వచ్చి తీసుకోవచ్చు. లేదు మీరు ఏ సిటీలో ఉన్నా కూడా మేము పోస్ట్ ద్వారా మీకు ఒక వన్ ఒక వారం రోజుల్లో, అంటే భారతదేశంలో ఎక్కడికైనా కూడా వారం రోజుల్లో మేము మీకు బుక్ పంపించగలుగుతాం. ఓకే, వెంటనే వాట్సాప్ చేయండి మీ అడ్రస్. అలాగే మీరు spoken Hindi book అని మెన్షన్ చేయండి మీ అడ్రస్ క్రింద, మేము మీకు ఆ బుక్ వివరాలన్నీ కూడా పంపించగలుగుతాం. Thank you, thank you so much.